నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
మీ వ్యాపారానికి సరైన స్థలం కోసం ఎదురు చూస్తున్నారా? తిరుపతి జిల్లా వెంకటగిరిలో మీ కలల ఆఫీస్కి అద్భుతమైన చిరునామా. గుంటకట్ట వద్ద రెయిన్బో స్కూల్ మిద్దెపైన ప్రతి అంతస్తు 2800 చదరపు అడుగుల విస్తీర్ణంతో విశాలంగా అత్యుత్తమ గాలి, వెలుతురు సదుపాయాలతో రెండవ మరియు మూడవ అంతస్తులు అద్దెకు సిద్ధంగా ఉన్నాయి. క్లినిక్స్, హాస్పిటల్స్, ల్యాబ్స్, బ్యాంకులు లేదా కోచింగ్ సెంటర్లకు ఇది పర్ఫెక్ట్ లొకేషన్. మీ వ్యాపారాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి ఇది సరైన వేదిక. అత్యాధునిక సౌకర్యాలు మీకోసం. లిఫ్ట్ సౌకర్యం, కస్టమర్ల కోసం విశాలమైన కార్ పార్కింగ్. అంతేకాదు, నిరంతర భద్రత కోసం సీసీటీవీ, హై స్పీడ్ ఇంటర్నెట్ మరియు ప్రతి అంతస్తులో వాష్రూమ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇక ఆలస్యం చేయకండి. మీ వ్యాపార విజయానికి తొలి అడుగు ఇప్పుడే వేయండి. ఇప్పుడే సందర్శించండి. సంప్రదించండి. వాట్సాప్ శ్రీకుమార్ 6302506685.
ఈరోజు మన యొక్క పెన్షనర్స్ డే సాగింది. రెండవది, మరొక విశిష్ట అతిథి శ్రీ గంగోడి నాగేశ్వరరావు గారు, కేఆర్ ట్రస్ట్ అధినేత, మొదటిసారి కూడా.
డాక్టర్ శశిధర్ గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జ్యోతి సత్కరిస్తారు రాధాకృష్ణయ్య గారు పూర్మాలతో.
సార్, ఫేస్ పట్టుకోండి సార్. సార్, చూడండి సార్. సార్, ఇలా చూడండి, ఇలా చూడండి సార్.
మన సమావేశానికి వచ్చినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ సంజీవ నాయుడు గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
Good morning to one and all. ఈరోజు మనం ఇక్కడ మనందరం గ్యాదర్ అయింది దేనికంటే, మన పెన్షనర్స్ని గౌరవించడం కోసము, వాళ్ళు దేశానికి చేసినటువంటి సేవలను గుర్తించుకొని భవిష్యత్తులో కూడా వాళ్ళు మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకునేదానికి మనం ఇక్కడ జాయిన్ అయినాము. ఈ పెన్షనర్స్ అంతా పాపం జీవితాంతము వాళ్ళ జీవితాలను ఎంతో సాక్రిఫైస్ చేసి ఎంతో
తెలియదు నాకు కూడా.
సమన్వయంతో ప్రజలకు చాలా సేవ చేశారు. రిటైర్మెంట్ అయిన తర్వాత అది అంతం కాదు, భవిష్యత్తులో కూడా వాళ్ళు సమాజానికి సేవ చేస్తూ వాళ్ళు మంచి ఆరోగ్యంతో ఆయురారోగ్యాలతో చాలా కాలము సేవ చేస్తూ జీవించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అదే నాకు కూడా 200 వేస్తున్నారు. తెలియదు నాకు కూడా. అదే అదే ఉన్న మీటింగ్లో ఉన్నాను, మాట్లాడుతాను.
ఈ సంఘ నాయకులు మరణించినారు. వారికి అలాగే మనం ఈ రోజున పెన్షనర్స్ డే అనేది ఇక్కడ జరుపుకోవడానికి మూల కారకుడైనటువంటి డిఎస్ నకారా గారికి వరుసగా పూలమాలంకృతం చేస్తారు.
హలో
డాక్టర్ సంజీవ్ నాయుడు గారు నకారా గారికి పూలమాల వేసి సత్కరిస్తారు.
సార్, మీరు ఒక్కరు సైడ్.
డాక్టర్ శశిధర్ గారు అలాగే రమణారెడ్డి గారు గత కాలంలో అంతా జరిగినటువంటి వివరాలను మనకు వివరిస్తారు.
సభకు అలంకరించిన పెద్దలకు, కార్యవర్గానికి, హాజరైన సభ్యులందరికీ పేరు పేరు వెళ్తున్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. డిఎస్ నకారా గారికి మరియు మన వెంకటగిరిలో కార్యాలయ ఏర్పాటుకు పూర్వపు అధ్యక్షులకు మరి పూలమాలేసి సన్మానం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ప్రారంభించిన ముందుగా కుసుమ కామాక్షి గారు, శ్రీమతి శ్రీరామ సీతాలక్ష్మి గారు, శ్రీమతి అరవ సుగుణమ్మ గారు, శ్రీ పి నాగరాజేంద్రరావు గారు, శ్రీ యారాసి మధుకర్ గారు, శ్రీమతి గుండు విజయలక్ష్మి గారు నాకు తెలిసి.
కొన్ని అనివార్య కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరము ముఖ్య అతిథులుగా.
ఈరోజు పెన్షనర్స్ డే కార్యక్రమంకి నన్ను పిలిచిన దానికి చాలా సంతోషం అండి. Thanks for honouring me. అందరూ మీ వర్క్ మొత్తం రిటైర్డ్ అయ్యే వరకు బాగా సక్సెస్ఫుల్గా చేశారు. తర్వాత కూడా అందరికీ మంచిగా సర్వీస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.